హైదరాబాద్ నగరానికి జీవనాడిగా మారిన మెట్రో రైలు నేటితో ఎనిమిదేళ్లు పూర్తి చేసుకుంది. రెండు వేల పదిహేడు నవంబర్ ఇరవై ఎనిమిదిన ప్రధాని నరేంద్ర మోదీ చేతుల మీదుగా ప్రారంభమైన ఈ ప్రాజెక్ట్ రోజు లక్షలాది మందికి ట్రాఫిక్ ఇబ్బందుల నుంచి ఉపశమనం కల్పిస్తోంది. ఎనిమిదేళ్ల ప్రయాణంలో మెట్రో సాధించిన ఘనతలు, రాబోయే రోజుల్లో జరగబోయే మార్పులు దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనంలో ఇప్పుడు చూద్దాం. హైదరాబాద్ మెట్రో రైలు నగరవాసులకు వేగవంతమైన, సురక్షితమైన, సౌకర్యవంతమైన ప్రయాణాన్ని అందిస్తూ ఎనిమిదో ఏటా అడుగుపెట్టింది. రెండు వేల పదిహేడు నవంబర్ ఇరవై తొమ్మిదిన మియాపూర్ నాగోల్ మధ్య ముప్పై కిలోమీటర్లతో ప్రారంభమైన మెట్రో ప్రస్తుతం మూడు కారిడార్లలో యాభై ఏడు స్టేషన్లతో అరవై తొమ్మిది పాయింట్ రెండు కిలోమీటర్ల మేర సేవలందిస్తోంది. ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు నిరంతరం పరుగులు పెడుతున్న మెట్రో రైళ్లు రోజుకు సగటున నాలుగు లక్షల అరవై వేల నుంచి నాలుగు లక్షల ఎనభై వేల మందిని తమ గమ్యస్థానాలకు చేరుస్తున్నాయి. వీరిలో యాభై ఒకటి పాయింట్ ఐదు శాతం మంది ఉద్యోగులే ఉన్నట్టు ఇటీవల నిర్వహించిన ఒక సర్వేలో తేలింది. త్వరగా గమ్యస్థానాలకు చేరుకునేందుకు ఉద్యోగులు ముప్పై పాయింట్ మూడు శాతం మంది, విద్యార్థులు ఆరు శాతం మంది మెట్రోలో ప్రయాణిస్తున్నారు. షాపింగ్కు, స్నేహితులు, బంధువుల ఇళ్లకు వెళ్లేందుకు కూడా పలువురు మెట్రోనే ఎంచుకుంటున్నారు. గత ఎనిమిదేళ్లలో మొత్తం ఎనభై కోట్ల మందికి పైగా మెట్రోలో ప్రయాణించారు. రోజుకు పదకొండు వందల ట్రిప్పులు, ఇరవై ఐదు వేల కిలోమీటర్లు ప్రయాణిస్తూ హైదరాబాద్ మెట్రో రికార్డులు నమోదు చేస్తోంది. హైదరాబాద్ మెట్రో రైలు ప్రస్తుతం ఎల్ఎన్టీ యాజమాన్యం నుంచి వచ్చే ఏడాది మార్చి నుంచి పూర్తిగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆధీనంలోకి రానుంది. దాదాపు పదేళ్లుగా పీపీపీ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మోడల్లో నడుస్తున్న ఈ ప్రాజెక్టును ప్రభుత్వమే నేరుగా నిర్వహించేలా రేవంత్ రెడ్డి నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం గట్టి కసరత్తు చేస్తోంది. ఇందుకోసం ఎల్ఎన్టీతో జరుపుతున్న చర్చలు అంతిమ దశకు చేరాయి. దీనితో పీపీపీ మోడల్లో ప్రారంభమైన దేశంలో అతిపెద్ద మెట్రో ప్రాజెక్ట్ తొమ్మిదో సంవత్సరంలో ప్రభుత్వ ఆధీనంలోకి వచ్చి కొత్త అధ్యాయం ప్రారంభించనుంది. మెట్రో రెండో దశ విస్తరణకు కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తి స్థాయిలో కృషి చేస్తోంది. రెడ్ లైన్ను ఎల్బీనగర్ నుంచి వనస్థలిపురం వరకు, బ్లూ లైన్ను నాగోల్ నుంచి షామీర్పేట్ వరకు, గ్రీన్ లైన్ను ఫలక్నుమా నుంచి మైలార్దేవ్పల్లి వరకు పొడిగించే ప్రతిపాదనలు సిద్ధమయ్యాయి. నలభై మూడు వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది కోట్ల రూపాయల వ్యయం, మొత్తం నూట అరవై మూడు కిలోమీటర్ల మేర విస్తరణకు రూపొందించిన డిపిఆర్లు ప్రస్తుతం కేంద్రం వద్ద పరిశీలనలో ఉన్నాయి. వచ్చే మార్చి నాటికి అనుమతులు రావచ్చని అధికారులు ఆశిస్తున్నారు. లక్షలాది మందిని రోజు క్షణాల్లో గమ్యస్థానాలకు చేరుస్తున్న మెట్రో నగరానికి జీవరేఖలా మారింది. రెండో దశ పూర్తయితే హైదరాబాద్ మెట్రో దేశంలోనే అతిపెద్ద మెట్రో నెట్వర్క్గా అవతరిస్తుంది. Bureau report, Doordarshan news.